హాయ్ హలో అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlogs. So friends, మరి ఈరోజు వీడియోలో అయితే మనం మరికొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు, మరి రాబోయేటువంటి యూజీసీ నెట్ అలాగే సెట్ లేదంటే జేఎల్ డిఎల్ వీటన్నిటి కూడా ఉపయోగపడేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి బిట్స్ అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఫ్రెండ్స్, మరి వీడియోలు చాలామంది చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి షేర్ అయితే ఎక్కువ మంది చూస్తారు, ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది. నాకు ఎటువంటి లాభం లేదు, నిస్వార్థంతో మీకు నేను ఈ పేపర్ అనాలిసిస్ అనేది చేస్తున్నా. సో ఫ్రెండ్స్, మరి గుర్తుపెట్టుకోండి, మీకే ఉపయోగపడుతుంది, నాకు ఎలాంటి ఉపయోగం లేదు. సో కాబట్టి మరి వీడియోలు పూర్తిగా చూడండి, నేను చాలా ముఖ్యమైనటువంటి పాయింట్ చెప్తా ఉన్నా, మీకు 100% ఉపయోగపడతాయి. ఓకేనా? మన పాత వీడియోలు ఎవరైనా చూడకపోతే చూడండి, మీకు నెట్ మీద సెట్ మీద మంచి పూర్తి క్లారిటీ వస్తుంది, మీరు ఈజీగా క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో మరి ఈరోజు క్వశ్చన్ చూసుకుంటే కనుక ఇక్కడ చూడండి, రాజశేఖర చరిత్రకు ఇంగ్లీష్ మూలం ఏమిటి అని చెప్పడం జరిగింది. ఓకేనా? రాజశేఖర చరిత్రకు ఇంగ్లీష్ మూలం అన్నాడు. ఇది ఎవరు రాసిన మనకంటే చూసుకుంటే మరి కందుకూరి వీరేశలింగం పంతులు. ఓకేనా? మరి ఏమన్నా ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఇచ్చి మనకు లేక్ ఆఫ్ ఫార్మ్స్ అన్నాడు, అలాగే the idiot అన్నాడు, ఫార్చ్యూన్ వీల్స్ అన్నాడు, the vicar of Wakefield అన్నాడు. సో మరి ఇక్కడ చూసుకుంటే మరి మనకు ఈ రెండు ఎలిమినేషన్లో తీసేద్దాం. అలా ఇక్కడ చూసుకుంటే మరి Fortune Wheels and the Vicar of Wakefield అన్నాడు. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి మరి the vicar of Wakefield. ఓకేనా? కందుకూరి వీరేశలింగం పంతులు రచించింది రాజశేఖర చరిత్రము. ఎప్పుడంటే మనకు 1880లో రచించడం జరిగింది, ప్రచురించడం జరిగింది. ఓకేనా? ప్రచురించడం జరిగింది. దీనికే మరి వివేక చంద్రిక అని ఒక పేరు కూడా ఉంది. ఓకేనా? దీనికే మరొక పేరు వివేక చంద్రిక, వివేక చంద్రిక అని పేరుంది. మరి దీనికి ఆంగ్లం నుంచి దీన్ని రచించడం జరిగింది. ఆంగ్ల రచన ఆధారంగా, ఓకేనా, ఆంగ్ల రచన ఆధారంగా ఒక కొత్త ఇతివృత్తాన్ని ఏర్పరచుకుని రాయడం జరిగింది. ఏంటంటే మరి the vicar of Wakefield. ఓకేనా? ఇది answer, the Vicar of Wakefield. దీనికి మూలం అనేది vicar of Wakefield. Okay, next question. మరి
ఇక్కడ మనకు వృషాదీప శతకం రచించిన వారు అన్నారు. ఈ వృషాదీప శతకం ఏంటంటే మరి మనకు తెలుగులో మొట్టమొదటి పూర్తి శతక లక్షణాలు ఉన్నటువంటి వృషాదీప శతకం ఇది శతకం మనకు. మరి దీన్ని రచించింది ఎవరు ఇక్కడ మనకంటే మరి పాల్కురికి సోమనాథుడు 12వ శతాబ్దంలో రచించడం జరిగింది. మిత్రులు గుర్తుపెట్టుకుని మనకు ఎగ్జామ్లో కూడా అడగవచ్చు. మొట్టమొదటి శతకం ఏది అడిగినప్పుడు మనము వృషాదీప శతకాన్నే తీసుకోవాలి. ఓకేనా? ఎందుకంటే అదే మాత్రమే మనకు పూర్తి శతక లక్షణాలు ఉంటాయి కొన్ని ముఖ్యమైనవి. ఆ క్లాస్ చెప్పిన ఎవరైనా చూడకపోతే చూడండి. పూర్తి శతక లక్షణాలు కలిగినటువంటి మొట్టమొదటి శతకం మనకు వృషాదీప శతకం. దీనికంటే ముందు శివతత్వ సారం ఉంటుంది, బట్ దాంట్లో ఎక్కువ సంఖ్యకు లెక్కకు మించి మనకు పద్యాలు ఉండడం, ఇంకా కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల అది మనకైతే మొదటి శతక లక్షణం ఉన్నటువంటి శతకం అయితే కాదు. వృషాదీప శతకమే మనకు మొదటి శతక లక్షణం ఉన్నటువంటి శతకం పాల్కురికి సోమన రచించడం జరిగింది. నెక్స్ట్ ఇది తెలిసిందే కదా, బద్దెన సుమతి శతకం.
దూర్జటి తెలిసిందే కదా, చాలా మంచి మనకు ప్రబంధ యుగంలో ఉన్నటువంటి కవి. శ్రీకాళహస్తీశ్వర మహత్యం అలాగే శ్రీకాళహస్తీశ్వర శతకం రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి కావ్యాలు రచించడం జరిగింది. దూర్జటి గురించి తప్పకుండా చదవండి, చాలా ముఖ్యమైన క్వశ్చన్, తప్పకుండా రావడం జరుగుతుంది. నెక్స్ట్ బద్దెన తెలిసిందే కదా, సుమతి శతకం. అలాగే పావులూరి మల్లన మనకైతే గణితసార సంగ్రహం రచించడం జరిగింది. సో ఆన్సర్ అయితే మనకి ఇక్కడ వచ్చేసి పాల్కురికి సోమన వృషాదీప శతకం మొట్టమొదటి తెలుగులో పూర్తి లక్షణాలు ఉన్నటువంటి శతకం. నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే మనకు కవి కోకిల బిరుదాంకితులు అన్నారు. ఇక్కడ గుర్రం జాషువా, నాయన సుబ్బారావు, మదనాపంతుల సత్యనారాయణ శాస్త్రి, అలాగే అబ్బూరి రామకృష్ణారావు అన్నారు. మరి ఇక్కడ మనకు ఈ కవి కోకిల బిరుదాంకితులు ఇద్దరు ఉన్నారు. ఒకరు ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి గుర్రం జాషువా, అలాగే దువ్వూరి రామిరెడ్డి. ఓకేనా, దువ్వూరి రామిరెడ్డి కూడా మనకు కవి కోకిల బిరుదాంకితులే. ఒక ఈ క్వశ్చన్ చూడండి, ఇక్కడ మనకు వర్ణ సమీకరణం జరిగిన పదం అన్నాడు. వర్ణ సమీకరణం అంటే ఏంటి? ఇక్కడ మనకు సమీకరణం అంటే ఏంటిది? కూడిక. అంటే రెండు భిన్న వర్ణాలు కలిసి ఏకవర్ణంగా మారనాన్ని దీన్ని వర్ణ సమీకరణం అంటారు. ఇక్కడ ఏంటంటే మరి మనకి ఇందులో రెండు ఉంటాయి, మళ్ళీ పూర్వవర్ణ సమీకరణం అలాగే పరవర్ణ సమీకరణం అంటాడు. ఇక్కడ ఆన్సర్ అయితే వచ్చేసి మనకు వేడుక. ఓకేనా, వేడుక ఇది భిన్న వర్ణాలు కలిసి ఏకవర్ణంగా మారడం ఇక్కడ మనకు వర్ణ సమీకరణం. పూర్వవర్ణ సమీకరణం, పరవర్ణ సమీకరణం, గదిలు, గదులు, గదికి, గదికు, ములికులు, ములుకులు. సో ఈ విధంగా వీటికి అయితే ఎగ్జాంపుల్స్ ఉంటాయి. మరి ఈ ధ్వని విపరిణామం నుంచి తప్పకుండా క్వశ్చన్ అయితే అడగడం జరుగుతుంది. అజాది తత్వం, అలాగే వర్ణ సమీకరణం, వర్ణ విభేదనం, అనుచిత విభాగం, ఇట్లాంటి అన్నీ కూడా ఇందులోకి వస్తాయి. చాలా ముఖ్యమైన ఈ క్లాస్ చెప్పిన ఒకటి ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, లేదా ప్లేలిస్ట్లో వీడియో ఉంటుంది, తప్పకుండా మీకు ఉపయోగపడుతుంది చూడండి. నెక్స్ట్ ఇక్కడ నవ్వుటాల చూడండి. నవ్వుటాల అంటే ఇక్కడ మనకు వర్ణ వ్యత్యయం జరిగినటువంటి పదం. వర్ణ వ్యత్యయం కూడా చాలా ఇంపార్టెంట్, 100% క్వశ్చన్ అడుగుతాడు. నవ్వుటాలంటే తారుమారు, పదాలు తారుమారు అవ్వడం వల్ల దీన్ని వర్ణ వ్యత్యయం అంటారు. నవ్వుటాల నవ్వులాటగా మారడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకు ఆంధ్ర శబ్ద చింతామణికి తొలి తెలుగు వ్యాఖ్యానాలు గుర్తుపెట్టుకోండి. ఇలా అలాగే మనకి ఇక్కడ నాలుగు ఆప్షన్లు ఉంది. ఈ బాలసరస్వతి ఏమో ఎలకుచి బాలసరస్వతి రాసిండు. సో ఆన్సర్ అయితే మనకి ఇదే బాలసరస్వతి ఏమో. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, కింద మనకు ఆప్షన్ 4లో ఆంధ్ర భాషా భూషణం ఉన్నది. ఇదే మనకు మొట్టమొదటి తొలి తెలుగు వ్యాకరణం, గుర్తుపెట్టుకోండి. ఓకేనా, ఆంధ్ర భాషా భూషణం అనేది మనకు తొలి తెలుగు వ్యాకరణం. బాలసరస్వతి ఎలకుచి బాలసరస్వతి రాసిండు, కానీ అది దేనికి అంటే ఇక్కడ మనకు ఆంధ్ర శబ్ద చింతామణికి తొలి తెలుగు వ్యాఖ్య. మరి ఆంధ్ర ఇక్కడ కేతన అనేది చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకొని ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు మీరు. కొంతమందికి తెలిసి ఉంటుంది ఆంధ్ర శబ్ద చింతామణి అనేది తొలి తెలుగు వ్యాఖ్యనే అనుకుంటారు, ఆంధ్ర భాషా భూషణం తొలి తెలుగు వ్యాఖ్యనే అనుకుంటారు. కానీ ఆంధ్ర భాషా భూషణం మాత్రమే మనకు తొలి తెలుగు వ్యాకరణం. అయితే ఆంధ్ర శబ్ద చింతామణి అనేది మనకు తెలుగు వ్యాకరణమే, కానీ ఎక్కడ నన్నయ్య సంస్కృతంలో రాసిండు, తెలుగు కొరకు సంస్కృతంలో రాసిండు, కాబట్టి అది మనకు తెలుగు వ్యాకరణం కాదు. ఓకేనా, నన్నయ్య రాసిందే కానీ మనకు అది తెలుగు వ్యాకరణం కాదు. ఆంధ్ర భాషా భూషణమే మనకు తొలి తెలుగు వ్యాకరణం కేతన. ఓకేనా, మూలఘటిక కేతన రచించినట్టు ఆంధ్ర భాషా భూషణమే మనకు తెలుగు వ్యాకరణం. మరి ఆంధ్ర శబ్ద చింతామణికి ఈ బాల సరస్వతి అని టీకా రచించిండు ఎవరంటే మనకు ఎలకుచి బాల సరస్వతి. సో ఆన్సర్ మనకి ఇక్కడ వచ్చేసి సెకండ్ బాల సరస్వతి ఏమో సరైన సమాధానం. ఆంధ్ర శబ్ద చింతామణి తొలి తెలుగు వ్యాఖ్య. తెలుగు వ్యాఖ్య ఎందుకు రాసిండే? సంస్కృతంలో ఉన్నది కాబట్టి మనకు తెలుగులో వ్యాఖ్యాన్ని తీసుకొచ్చిండు, టీకాన్ని తీసుకొచ్చిండు.
సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుంటే వావిళ్ళ సంస్థ నడిపిన పత్రిక అన్నాడు. ఓకేనా? వావిళ్ళ సంస్థ నడిపిన పత్రిక తెలుగు, మాతృసేవ, ఆంధ్ర బజారు, త్రిలింగ అని చెప్పడం జరిగింది. ఇక్కడ వావిళ్ళ వారి సంస్థ వారు పూర్వంలో ఏంటంటే చాలా బుక్స్ అన్నీ కూడా వీళ్ళు ప్రచురణ చేసేవాళ్ళు, పత్రికలు కూడా నడిపేవాళ్ళు, అలాగే బుక్స్ ప్రింటింగ్ చేసేవారు వావిళ్ళ సంస్థ ద్వారా. సో ఇక్కడ మరి ఆన్సర్ చూసుకుంటే కనుక మరి పత్రిక అన్నాడు. తెలుగు పత్రిక ఎవరు మనకు? గిడుగు. ఓకేనా? గిడుగు రామమూర్తి పంతులు. సో ఇక్కడ మరి ఈ రెండు తీసేసుకుందాం. మనకి ఇక్కడ వావిళ్ళ సంస్థ నడిపిన పత్రిక వచ్చేసి మరి త్రిలింగ, ఆప్షన్ 4 త్రిలింగ. నెక్స్ట్ క్వశ్చన్, వేణి సంహార నాటకంలో నాయకుడు అన్నాడు. ఓకేనా? వేణి సంహార నాటకంలో నాయకుడు అంటే ఇది మనకు భారతానికి సంబంధించినటువంటి, దీనికి మూలం ఇక్కడ మనకు భారతం. ఓకేనా? మరి ఇందులో నాయకుడు ఎవరు అన్నాడు? వేణి సంహారంలో నాయకుడు అంటే ఇక్కడ మనకు వచ్చేసి మరి దుర్యోధనుడు, భీముడు, ధర్మరాజు, అర్జునుడు అని చెప్పిండు. ఇక్కడ వేణి సంహారం అంటే ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 భీముడు. ఇక్కడ భీముడు సరైన సమాధానం.
ఇక్కడ మనకు ప్రస్తుతాన్ని వర్ణిస్తుంటే అప్రస్తుత స్ఫురణను కలిగించే అలంకారం ఏది అన్నది మనకు అలంకారం సంబంధించిన క్వశ్చన్. గుర్తుపెట్టుకుని మిత్రులారా, చాలామంది డైరెక్ట్ వెళ్ళిపోతారు, అప్రస్తుత ప్రశంస అని ఆన్సర్ చేస్తారు. బట్ ఇక్కడ మనకు ఆన్సర్ మాత్రం అప్రస్తుత ప్రశంస కాదు. ఇక్కడ రెండు వ్యాజస్తుతి, వ్యాజనిందని రెండు మనం డైరెక్ట్ ఎలిమినేట్ చేయొచ్చు. సో ఆన్సర్ వచ్చేసి మనకు సమాసోక్తి. దీనికి కొద్దిగా ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ వెళ్ళిపోదాం. ఆన్సర్ అయితే మనకు సమాసోక్తి. ప్రస్తుతాన్ని వర్ణిస్తుంటే అప్రస్తుత స్ఫురణను కలిగించే అలంకారం ఏది? అక్కడ మనకు క్వశ్చన్లోనే ఉన్నది ఆన్సరు కాబట్టి సమాసోక్తి.
ఆధునిక భాషా విజ్ఞానానికి పితామహుడు అన్నం మరి బ్లూమ్ఫీల్డ్, చామ్స్కీ, సఫీర్, హాకెట్ అని చెప్పడం జరిగింది. సో ఇలా మనం చామ్స్కీ ఉన్నాడు, నోమ్ చామ్స్కీని ఎలిమినేట్ చేయొచ్చు, ఎందుకంటే ఇది వాక్య నిర్మాణానికి సంబంధించినట్టు. ఓకేనా? వాక్య నిర్మాణానికి సంబంధించి ఇక్కడ మనకు నోమ్ చామ్స్కీ వస్తాడు. సఫీర్, హాకెట్ వీళ్ళను ఈజీగా డైరెక్ట్ ఎలిమినేట్ చేయొచ్చు. సో మరి ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకు ఆధునిక భాషా విజ్ఞానం, the Bloomfield, the language. ఓకేనా? లాంగ్వేజ్ అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. సో మరి ఇక్కడ మనకి ఎవరంటే మరి బ్లూమ్ఫీల్డ్, ఆప్షన్ 1 సరైన సమాధానం. ఆధునిక భాషా విజ్ఞానానికి పితామహుడు బ్లూమ్ఫీల్డ్ లాంగ్వేజ్ అనే గ్రంథాన్ని రచించడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్, విశ్వనాథుడు కావ్యాన్ని ఏమని పిలిచాడు? ఓకేనా? విశ్వనాథుడు కావ్యాన్ని ఏమని పిలిచాడు? మీరు తప్పకుండా విమర్శ చదవాల్సి ఉంటుంది. ఎవరు ఏ కావ్యాన్ని, ఎవరు కావ్య నిర్వచనము ఏ విధంగా ఇచ్చాడు? ఓకేనా? కావ్యానికి ఎవరెవరు ఏ విధంగా నిర్వచనాలు ఇచ్చారనేది చాలా ముఖ్యం. మీరు విమర్శ చదవండి. నేను పాత క్లాస్ అయితే ఒకటి చెప్పిన అందులో ఉన్న అవన్నీ కూడా చూడండి. సో ఇక్కడ మరి వాక్యం రసాత్మకం కావ్యం అన్నాడు, అలాగే శబ్దార్థం సహిత కావ్యం అన్నాడు, అలాగే ఇష్టార్థ వివచ్ఛిన్న పదావళి కావ్యం అన్నాడు, అలాగే రమణీయార్థ ప్రతిపాదక శబ్ద కావ్యం అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకు మరి నేను చాలా ముందు ముందు క్లాసులో చెప్పిన ఇక్కడ మళ్ళీ లేట్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే మరి వాక్యం రసాత్మకం కావ్యం. ఓకేనా? ఇక్కడ ఏమన్నాడు? విశ్వనాథుడు. ఓకేనా? ఇందులో విశ్వనాథుడు ఉంటారు, భామహుడు ఉంటాడు, జగన్నాథ పండితరాయలు ఉంటారు, వీళ్ళందరూ ఉంటారు. కాబట్టి ఇక్కడ మరి విశ్వనాథుడు ఏమని చెప్పిండంటే మరి వాక్యం రసాత్మకం కావ్యం అన్నాడు. ఓకేనా? ఆప్షన్ 1 వాక్యం రసాత్మకం కావ్యం అన్నాడు. ప్రత్యేక లింగ విధానం లేని భాష అన్నాడు. ఓకేనా? ప్రత్యేక లింగ విధానం లేని భాష అన్నాడు. సో ఇక్కడ చూసుకుంటే మరి ఒకటి కోత, తొద, గదబ, కుయ్యి అన్నాడు. ఇక్కడ కుయ్యి, కువి, మండ, తెలుగు, గోండి, కుయ్యి, కువి, మండ, పెంగో ఇవన్నీ కూడా మనకు ఇది మధ్య ద్రావిడ భాష. ఓకేనా? గదబ కూడా మధ్య ద్రావిడ భాష. ఈ కోత, బడగ ఈ రెండు కూడా మనకు దక్షిణ ద్రావిడ భాషలు. ఓకేనా? దక్షిణ కోత, తొద, బడగ ఇవన్నీ కూడా మనకు దక్షిణ ద్రావిడ భాషలు. సో ఇక్కడ మరి ఆన్సర్ ఏదని చూసుకుంటే కనుక ప్రత్యేక లింగ విధానం లేని భాష ఏదని చూసుకుంటే కనుక మరి మనకు ఆప్షన్ 2 తొద సరైన సమాధానం. ఓకేనా? తొద సరైన సమాధానం, తొద. ఓకేనా? ఆప్షన్ 2 తొద సరైన సమాధానం. సో నెక్స్ట్ ద్రావిడ భాషల మీద 2-3 క్లాసులు చెప్పినండి, చాలా వివరణగా ఉన్నాయి. ఎవరైనా డిస్క్రిప్షన్ లింక్స్ ఉంటాయి చూడండి, లేదంటే ప్లేలిస్ట్లో కూడా చూడండి వీడియోలు. నెక్స్ట్ కింది వాటిలో ముందు వెలువడిన నవల అన్నాడు. కింది వాటిలో ముందు వెలువడిన నవల అన్నాడు. మాలపల్లి బలిపీఠం గోన గన్నారెడ్డి అన్నాడు. సో ఇక్కడ చూసుకుంటే మరి మాలపల్లి తెలుసు కదా మనకు. మాలపల్లి ఎవరు? ఉన్నవా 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 లక్ష్మీనారాయణ. బలిపీఠం మరి ఎవరు మనకు? రంగనాయకమ్మ, రంగనాయకమ్మ. ఓకేనా? రాజశేఖర చరిత్ర ఎవరు? కందుకూరి వీరేశలింగం పంతులు. గోన గన్నారెడ్డి ఎవరనేది కింద కామెంట్ చేయండి. నేను చాలా వీడియోలో చెప్పిన. ఓకే, నేను ఎందుకు చెప్తానంటే మీకు కొద్దిగా ఏమంటారంటే కొద్దిగా రివిజన్ అయినట్టు ఉంటుంది, గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది కాబట్టి అడుగుతున్నా. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, మరి ఇక్కడ చూసుకుంటే మరి ఇక్కడ మనకి ఈజీగా అర్థమైపోయింది. మనకు అసలు మొట్టమొదటి నవలనే ఇక్కడ మనకు రాజశేఖర చరిత్ర. ఓకేనా? ఇంతసేపే చెప్పుకున్నాం పైన క్వశ్చన్లో. మరి రాసింది ఎవరు మనకు? కందుకూరి కాబట్టి ఆన్సర్ ఇదే. ఓకేనా? Option 3. Next question, ఇది చాలా ఈజీ. బాల వ్యాకరణంలో ఉన్నటువంటి పరిచ్ఛేదాలు అన్నాడు. బాల వ్యాకరణంలో ఉన్న పరిచ్ఛేదాలు ఎన్ని మొత్తం మరి మనకు 10 పరిచ్ఛేదాలు. డైరెక్ట్ వెళ్ళిపోదాం. వీటిలలో సూత్రాలు ఉంటాయి. తింటా కొద్దిగా. సో నెక్స్ట్ క్వశ్చన్, వర్ణ వ్యత్యయానికి ఉదాహరణ. ఓకేనా? ఇంతసేపే మనం చెప్పుకున్నాం వర్ణ వ్యత్యయానికి ఉదాహరణ అని చెప్పుకున్నాం. ఇదేంటంటే ఈ వర్ణ వ్యత్యయంలో తడబాటు అనేది జరుగుతూ ఉంటుంది. ఇంతసేపు మనం పైన ఏంది నవ్వుల ఆట చూసుకున్నాం. ఓకేనా? నవ్వుల ఆట అన్నాం. యాక్చువల్లీ నవ్వుల ఆట ఇది. నవ్వుల ఆట ఏమవుతుందంటే కొద్దిగా మనం పదాలు మాట్లాడేటప్పుడు తడబాటు వలన పదాలు తారుమారు అవుతాయి. తారుమారు ఏమవుతుంది? ఇది నవ్వుటాల అవుతుంది. ఓకే, అవుతుంది నవ్వుటాల. ఇది ఒక ఎగ్జాంపుల్ గుర్తుపెట్టుకుని కంపల్సరీ ఎగ్జామ్లో కూడా వస్తే రావచ్చు నవ్వుటాల, నవ్వులాట. సో మరి ఇక్కడ ఏమైంది మనకు? పావురం, ఉచితం, ముంగిస, మయూరం అన్నది. మరి ఇక్కడ యాక్చువల్లీ మనకు ఈ వర్ణ వ్యత్యానికి ఉదా పారువం అవుతుంది. ఈ పావురం ఏమవుతుంది అంటే కాస్త పారువం అవుతుంది. ఏమవుతుంది? పారువం, పారువం అవుతుంది. అప్పుడు మనకు ఈ తడబాటు వల్ల ఏమవుతుందంటే వర్ణ వ్యత్యానికి దీనికి మనం పావురాన్ని ఉదాహరణగా చెప్పుకోవచ్చు. అలాగే నవ్వుటాల, నవ్వులాట ఇట్లాంటివన్నీ కూడా మనము వర్ణ వ్యత్యానికి ఉదాహరణ చెప్పుకోవచ్చు. ఆన్సర్ 1 సరైన సమాధానం. So next question.
So ఇక్కడ క్వశ్చన్ చూడండి, ముఖము ముఖము వలె ఉన్నది ఇందులో అలంకారం అన్నాడు. ముఖము ముఖ అంటే ఒకే వస్తువును ఉపమాన ఉపమేయములతో చెప్పడం. ఓకేనా? ఒకే వస్తువును ఉపమాన ఉపమేయములతో చెప్పడం. ఇది తెలిసింది ఉత్ప్రేక్ష రూపకం. రూపకం అంటే మనకి ఇక్కడ అభేదం చెప్పడం, ఉత్ప్రేక్ష అంటే ఊహించి చెప్పడం. ఇక మిగిలింది మనకి ఇక్కడ అనన్వయము. అనన్వయం అంటే ఒకే వస్తువును అదే వస్తువుతో అంటే ఉపమాన ఉపమేయంతో చెప్పడం. రాణి రాణి వలనే ఉన్నది. సో ఈ విధంగా మనకు ముఖము ముఖము వలనే ఉన్నది కాబట్టి ఇక్కడ మనకు ఆన్సర్ ఏంది మరి? అనన్వయము సరైన సమాధానం. ఇక్కడ ఈ అలంకారాలలో చూసుకుని ఇది ఒక మనకు ఈ అనన్వయ అలంకారం అనేది గుర్తుపెట్టుకుని మనకు అర్ధాలంకారం. ఓకేనా? అర్ధాలంకారం, అనన్వయ అలంకారము, ముఖము ముఖములో ఉన్నది అనన్వయము.
సో నెక్స్ట్ క్వశ్చన్, మాండలిక భాషా విభజనలో పూర్వ మండలంలోకి వచ్చే జిల్లా అన్నాడు. ఇక్కడ మాండలిక భాషా విభజనలో పూర్వ మండలంలోకి వచ్చే జిల్లా. పూర్వ మండలం అంటే ఏంటిదండి? పూర్వ మండలం అంటే దీన్నే కళింగ అని కూడా అంటాం. ఓకేనా? దీన్నే కళింగ అని కూడా అంటాము. మనకి ఎన్ని ఉన్నాయి? మొత్తం 4 ఉన్నాయి. ఒకటి పూర్వ లేదా కళింగ, అలాగే ఉత్తర, నెక్స్ట్ మధ్య, అలాగే దక్షిణ. సో ఈ విధంగా మనకు 4 మాండలికాలు అయితే ఉండడం జరిగింది. ఇందులో కళింగ లేదా పూర్వ మండలం అని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. దీనికి మరి ఇక్కడ ఏ జిల్లా అన్నాడు? శ్రీకాకుళం, చిత్తూరు, కర్నూలు, కరీంనగర్ అన్నాడు. మరి ఇక్కడ మనకు ఏంది? శ్రీకాకుళం అంటే శ్రీకాకుళం, వైజాగ్, విజయనగరం అన్నీ కూడా మనకి ఇక్కడ కళింగలోకి రావడం జరుగుతుంది లేదా పూర్వ మండలంలోకి రావడం జరుగుతుంది. చిత్తూరు అంటే మనకి ఇక్కడ ఈ రెండు కూడా చిత్తూరు, కర్నూలు కూడా దక్షిణ మండలంలోకి వస్తాయి. కరీంనగర్ అంటే మనకు ఉత్తర మండలంలోకి రావడం జరుగుతుంది. సో ఆన్సర్ ఇక్కడ ఏంటి మనకు? ఆప్షన్ 1 సరైన సమాధానం. సో నెక్స్ట్ క్వశ్చన్, బాల వ్యాకరణ సారస్య సర్వస్వ పీఠిక కర్త అన్నాడు. ఓకేనా? బాల వ్యాకరణ సారస్య సర్వస్వ పీఠిక కర్త ఎవరన్నాడు? సో ఇది నేను బాల వ్యాకరణ వ్యాఖ్యానములు, ఓకేనా, బాల వ్యాకరణ వ్యాఖ్యానాలు అని నేను ఒక వీడియో చేసిన. లాస్ట్ టైం సెట్ పేపర్లో క్వశ్చన్ వచ్చింది అది. చూడండి ఒకసారి, వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, లేదంటే ప్లేలిస్ట్ ఉంటే ఒకసారి చూడండి. సో ఇక్కడ మనకు ఆన్సర్ చూసుకుంటే కానీ మనకు దూసి శ్రీరామమూర్తి. ఓకేనా? దూసి శ్రీరామమూర్తి సరైన సమాధానం. డైరెక్ట్ వెళ్ళిపోదాం. నెక్స్ట్ క్వశ్చన్, ఇది ఒకటి చెప్తాను, ఇది ఒకటి చెప్పి కంప్లీట్ చేస్తాను. కాళిదాసు రచనలో భరతముని ఒక పాత్రగా కనిపించే రచన అన్నాడు. కాళిదాసు రచనలో భరతముని ఒక పాత్రగా కనిపించే రచన అన్నాడు. మరి ఎవరంటే మనకు ఒకటి ఋతు సంహారము, ఇక్కడ మనం ఎలిమినేట్ చేసుకోవచ్చు. ఋతు సంహారం అంటే అందులో 6 ఋతువుల గురించి చెప్పడం జరిగింది. సో దీన్ని తీసేద్దాం. నెక్స్ట్ అభిజ్ఞాన శాకుంతలం అన్నాడు, ఇది కాదు. విక్రమోర్వశీయము, అలాగే మాలవికాగ్ని మిత్రం అన్నాడు. సరే, మరి ఆన్సర్ వచ్చేసి మనకి ఇక్కడ విక్రమోర్వశీయం, ఆప్షన్ 3 విక్రమోర్వశీయం సరైన సమాధానం.
సో ఫ్రెండ్స్, మరి ఇందులో అయితే మనకు ఇవన్నీ కూడా ఈ రచనలన్నీ కూడా మనకు కాళిదాసుకు సంబంధించినవి. ఇందులో క్వశ్చన్లు అయితే అయిపోయినాయి క్వశ్చన్ పేపర్లో. మరొక క్వశ్చన్ పేపర్తో మరికొన్ని క్వశ్చన్ పేపర్లు మరొక వీడియోలో చేస్తాను. మనకు ఈ సెట్ ఎగ్జామ్ లోపు మీకు చాలా క్వశ్చన్లు కవర్ చేస్తాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మాత్రం తప్పకుండా నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్టు మాత్రం నేను వీడియో చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది.